ఈ 7 స్టెప్స్ క్లాస్‌లో జనరల్‌గా మన లైఫ్ అనేది ఎలా చేంజ్ అవ్వాలి, మనం ఏ వేలో ముందుకెళ్ళాలి అనే దాని గురించి ఈరోజు కంప్లీట్‌గా తెలుసుకుందాం. How to start Vestige business, 7 steps for success. జనరల్‌గా 7 అనేది కామన్ వర్డ్ మనం ఎక్కడ చూసుకున్నా కూడా. అలానే ఈరోజు మన బిజినెస్‌లో కూడా మన వెస్టేజ్ బిజినెస్‌ని 7 స్టెప్స్‌లో ఎలా స్టార్ట్ చేయాలి అనే దాని గురించి కంప్లీట్‌గా తెలుసుకుందాం. 7 steps to succeed in Vestige. First step దాంట్లో ఏంటంటే బీ 100% ప్రోడక్ట్ యూజర్. అంటే మన వెస్టేజ్ బిజినెస్‌లో 450 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. 450 రకాల ప్రోడక్ట్స్‌లో మన ఇంట్లోకి మనం వెస్టేజ్‌లో ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని ప్రోడక్ట్లు జనరల్‌గా వాడుతుంటాం. ఇంట్లోకి కావాల్సిన సోపులు కానీ ఇలా. దాంట్లో మన వెస్టేజ్‌లో ఉండే ప్రోడక్ట్స్, మన వెస్టేజ్‌లో గ్రోసరీస్ తప్ప రిమైనింగ్ అన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్లో ఉంటాయి మనం తెలుసుకుంటే కనుక. స్నానం చేసే సోప్ దగ్గర నుంచి, బ్యూటీ దగ్గర నుంచి, మన హెల్త్‌కి కావాల్సిన ప్రోడక్ట్స్, అగ్రికి కావాల్సిన ప్రోడక్ట్స్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఉంది ఒక గ్రోసరీస్ తప్ప. ఈ విధంగా మన ఇంట్లోకి అవసరమైనవి మనం వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్ అయిన తర్వాత ఫస్ట్లో స్టార్టింగ్లో మనకు అన్ని క్వాలిటీ తెలియదు కాబట్టి కొన్ని కొన్ని తీసుకుంటాం. ఒక 1000, 1500, 2000కి మించి ఫస్ట్లో తెచ్చుకోం. ఎందుకంటే మనకు క్వాలిటీ తెలీదు, అది ఎలా ఉంటుందో ఏమో, మన దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని. ఫస్ట్ ఒక నెల వాడతాం, దాని మీద నమ్మకం వచ్చిన తర్వాత మళ్ళీ రెండో నెల ఇంకొన్ని తెచ్చుకుంటాం. ఈ విధంగా మనం మార్చుకొని దాంట్లో ఉన్న ప్రోడక్ట్లు అన్నీ మన ఇంట్లోకి అవసరమైన వాటి వరకు అన్నీ, అంటే 450 తెచ్చుకోమని వాడుకోమని కాదు, మన ఇంట్లోకి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అవి వెస్టేజ్లో అవైలబుల్ ఉంటే దాంట్లో తెచ్చుకొని మనం వాడుకోవడం వల్ల ప్రతి ఒక్కటి ఫస్ట్ మనకు ప్రోడక్ట్ క్వాలిటీ తెలుస్తుంది. ఈ విధంగా ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా 100% ప్రోడక్ట్ యూజర్గా ఫస్ట్ ఉండాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే మనం వేరే వాళ్ళకి ఆ ప్రోడక్ట్ని పరిచయం చేయాలన్నా దాంట్లో రిజల్ట్ మనకు బాగా తెలుస్తుంది, దాన్ని బాగా కూడా చెప్పగలం. ఎందుకంటే ఏదైనా ప్రోడక్ట్ వాడితేనే కదా మనకి దాంట్లో క్వాలిటీ తెలుస్తుంది. వాడకుండా ఎవరైనా చెప్పిన దాన్ని మనం తీసుకెళ్ళి వేరే వాళ్ళ పరిచయం చేయాలన్నా మనం పరిచయం చేయలేము. ఒక్క నిమిషం లేదా. ఈ విధంగా మనం ఫస్ట్ 100% ప్రోడక్ట్ యూజర్‌గా ఉండడం వల్ల ఏంటంటే మనం ఆ ప్రోడక్ట్‌ని వాడితే వేరే వాళ్ళకి దాని అవసరం ఉన్నప్పుడు మనం నమ్మకంగా చెప్పగలం, ఇది వాడుకోండి మీకు ఖచ్చితంగా ఈ విధంగా రిజల్ట్ వస్తుంది అని. ఈ విధంగా ప్రతి ఒక్కరూ 100% ప్రోడక్ట్ యూజర్‌గా ఉండాలి. నేను స్టార్టింగ్‌లో వెస్టేజ్‌లోకి వచ్చిన కొత్తల్లో అన్నీ తీసుకోవాలని వెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకోవాలో తెలియలేదు. ఎందుకంటే లోపలికి వెళ్ళేదానికి ఉండదు, మనం బయట నుంచే చూసి చెప్పాలన్నమాట. ఆ విధంగా ఒక 2000 వరకు ఇంట్లో కావాల్సినవి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ క్లీనింగ్ పర్పసే తెచ్చుకున్నాం ఫస్ట్, ఎందుకంటే మనకు డౌట్ ఉంటుంది కాబట్టి. ఆ నెక్స్ట్ అవి వాడాము ఒక నెల పాటు. వాడిన తర్వాత దేంట్లో కూడా నెగిటివిటీ కనపడలేదు. రైస్ బ్రాన్ ఆయిల్ చాలా బాగా అనిపించింది. అలానే వాషింగ్ మిషన్ లిక్విడ్ వాడాము, అది కూడా చాలా బాగా అనిపించింది. ఫ్లోర్ క్లీనర్ చూశాను, అది బాగుంది. టాయిలెట్ క్లీనర్ కానీ బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా వేరేవి కూడా చూసాం. సర్ఫ్ తీసుకున్నాను, సోప్స్ తీసుకున్నాను, పేస్ట్ తీసుకున్నాను. గ్యానో పేస్ట్ వాడితే పళ్ళు నొప్పి తగ్గుతుంది అని ఫస్టే చెప్పారు. అందుకని నాకు పన్ను నొప్పి ఉండేటప్పుడు నేను గ్యానో పేస్ట్ కూడా వాడాను, నాకు పన్ను నొప్పి తగ్గింది. అదేవిధంగా డాండ్రఫ్కి షాంపూ తీసుకున్నాం. అది కూడా ఒక 3-4 నెలలు వాడిన తర్వాత డాండ్రఫ్ తగ్గింది. ఆయిల్లో అయితే చాలా డిఫరెన్స్ చూసాము. ఈ విధంగా ఫస్ట్ నెలలో వాడిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా కొన్ని మంచి రిజల్ట్స్ ఉన్నాయి, కొన్ని ప్రోడక్ట్ క్వాలిటీ చాలా బాగుంది. డిష్ వాష్ తీసుకున్నాం, అది కూడా చాలా బాగా అనిపించింది. ఇలా ప్రతి ఒక్కటి ప్రోడక్ట్ క్వాలిటీ బాగా అనిపించిన తర్వాత, నమ్మకం వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ వేరే తీసుకున్నాం. పిల్లలకు ప్రోటీన్ పౌడర్ అని, నాకు కాల్షియం క్యాప్సిల్స్ అని, ఇలా మెయిన్ మెయిన్ ఆ నెలలో తీసుకొని నెక్స్ట్ మంత్ తీసుకున్నాం. అది కూడా ప్రోడక్ట్ బాగా అనిపించింది. సరే ప్రతి ఒక్కటి కూడా ప్రోడక్ట్ బాగుంది, మనం దీన్ని ఎవరికైనా సజెస్ట్ చేయొచ్చు అని అప్పుడు ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. నెక్స్ట్ బిజినెస్ స్టార్ట్ చేసాం. అంటే ఇప్పుడు మేము 100% ప్రోడక్ట్ యూజర్గా ఉన్నాం. మన ఇంట్లో కావాల్సిన హెల్త్ పర్పస్ కానీ, పిల్లలకు కావాల్సినవి కానీ, పర్సనల్ కేర్ కానీ, బ్యూటీ కేర్ కానీ ప్రతి ఒక్కటి మనకి వెస్టేజ్లో అవైలబుల్లో ఉండేయే మా ఇంట్లో ఉంటాయి. ఎందుకంటే మనకు ప్రోడక్ట్ మీద నమ్మకం వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి వాడడానికి ముందుకు వస్తాం. ఈరోజు మనం చూసుకుంటే బయట కెమికల్ కంటెంట్ అనేది ఎక్కువైపోయింది. ఎందుకంటే ఎవరి స్వార్థం కోసం వాళ్ళు చూసుకుంటున్నారు, జనాలకి ఎలా ఉంటుందని ఎవరు ఆలోచించట్లా. మాకు లాభం వస్తుందా లేదా అని మాత్రమే చూస్తున్నారు. కానీ మన కంపెనీ అలా కాకుండా ప్రతి ఒక్కటి ఆర్గానిక్, ప్రతి ఒక్కరికి ఫస్ట్ హెల్త్ ఇస్తే వెల్త్ ఆటోమేటిక్గా వస్తుంది అని ప్రతి ఒక్కటి కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్, కెమికల్ లేని ప్రోడక్ట్స్ మన దాంట్లో ఉండే. ఇలా కెమికల్ లేని ప్రోడక్ట్లు వాడుకుంటే ప్రతి ఒక్కరికి మంచిది. ఈ విధంగా ప్రతి ఒక్కటి మార్చుకుంటూ హెల్త్కి ఇలా ప్రతి ఒక్కటి 100% ప్రోడక్ట్ యూజర్గా ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఎందుకంటే ప్రతి ఒక్కరి దాంట్లో ఎక్కడా కూడా నెగిటివిటీ కనపడలేదు, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అనిపించింది. ఈరోజు మన దాంట్లో బ్యూటీకి సంబంధించి ఉన్నాయి, అగ్రికి సంబంధించి ఉన్నాయి, మెన్ కేటగిరీకి కానీ, పర్సనల్ కేర్కి కానీ, ఇంట్లో హోమ్ కేర్కి కానీ, ఇలా ప్రతి ఒక్క కేటగిరీ ఉన్నాయి. మనం వాడుకుంటే ఈ విధంగా ఫస్ట్ మనం 100% ప్రోడక్ట్ యూజర్గా ఫస్ట్ స్టెప్ ఇది ఉండాలి. Next, talk with people about products. ఇప్పుడు మనం ప్రోడక్ట్స్ వాడాం కదా, ప్రోడక్ట్స్ వాడిన దాన్ని మనం వాడుకొని మన ఇంట్లోనే మనమే ఉన్నామనుకోండి, దాని క్వాలిటీ నలుగురికి ఎలా తెలుస్తుంది? మనం ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి మన ఎక్స్పీరియన్స్ని నలుగురికి షేర్ చేయడం వల్ల మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీకి వెళ్ళొస్తాం, మూవీకి వెళ్ళొచ్చి బాగుంది బాగుంది అనుకుంటే చుట్టుపక్కల వాళ్ళు వెళ్తారు చూడడానికి. చూసి వచ్చిన వాళ్ళు ఫస్ట్ చూసి వచ్చిన వాళ్ళు బాగలేదు అంటే ఇంకా సర్లే వీళ్ళే బాగాలేదన్నారు ఏం వెళ్దామని ఆలోచిస్తారు. ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ మనం వాడినప్పుడు మనకు నచ్చినప్పుడు ఆ నచ్చిన విషయాన్ని నలుగురితో షేర్ చేయాలి. మనలోనే ఉంచుకుంటే దాని క్వాలిటీ ఎవరికి తెలియదు కదా. ఈ విధంగా ప్రతి ఒక్కరము ప్రోడక్ట్ వాడిన తర్వాత మనకి మన ఫ్రెండ్స్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, చుట్టుపక్కల వాళ్ళతో కానీ, తెలియని నైబర్స్తో కానీ, ఎవరితో అయినా కూడా దాని రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి మనం వాడిన ప్రోడక్ట్ రిజల్ట్ని, ప్రోడక్ట్లో అమ్మమ్మని మన వెస్టేజ్లో ఎవరు చెప్పరు. ఆ వాడిన రిజల్ట్ని అది ఎలా ఉంది ప్రోడక్ట్ క్వాలిటీ అనే దాన్ని షేర్ చేయమని చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. ఈ విధంగా ప్రోడక్ట్ క్వాలిటీని చెప్పాలి. ఇప్పుడు for example rice bran oil వాడాము, మనకి డిఫరెన్స్ మనం చూస్తాం, గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, అరుగుదల శక్తి బాగుంటుంది, కొంతమంది అయితే ఫ్యాట్ కూడా లాస్ అవుతారు. లేడీస్‌లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తగ్గుతాయి. ఈ విధంగా ప్రతి ఒక్కటి క్వాలిటీ మనం చూస్తాం. దాని క్వాలిటీ వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు వాడడానికి ముందుకొస్తారు. టీ పొడి వాడతాం. టీ పొడి కూడా మా ఇంటికి కూడా పంపించాను. ఇప్పుడు ఆ టీ తప్ప వేరే టీ తాగాలనిపియట్లేదంట వాళ్ళకి. వాళ్ళు ఆ విధంగా వాళ్ళు వాడడమే కాకుండా వాళ్ళు నలుగురికి పరిచయం చేశారు. ఇది వాడుకుంటే చాలా బావుంది టీ వాళ్ళకి ఇవన్నీ తెలీదు. బిజినెస్ ఏమీ తెలీదు. టీ తాగితే టేస్ట్ బావుంది అని మాత్రమే తెలుసు. అంటే దాన్ని రిజల్ట్‌ని వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా మనం ఏదైనా కూడా మనం చెప్తేనే తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలకు ప్రోటీన్ పౌడర్ వాడితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలానే కాల్షియం క్యాప్సూల్స్ వాడితే లేడీస్‌కి ప్రతి ఒక్కరికి కూడా మంచిది. చాలా బెనిఫిట్‌లున్నాయి. ఐరన్ ఫోలిక్ వాడితే ఒక్క బాటిల్ వాడితేనే మంచి రిజల్ట్ ఉంది. శతావరి వాడుకుంటే లేడీస్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గుతుంది. అలానే ప్రతి ఒక్కటి కూడా వాషింగ్ మిషన్ లిక్విడ్ గానీ, డిష్ వాష్ గానీ ఏదైనా కూడా క్వాలిటీ మనం ఎక్స్‌పీరియన్స్ చేయాలి ఫస్టు. సోప్ వాడతాం. సోప్ వల్ల చాలా బెనిఫిట్ అనిపిస్తుంది. పేస్ట్ వాడతాం, పన్ను నొప్పి తగ్గుతుంది. అది రిజల్ట్ మనలోనే ఉంచుకుంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు వాడడానికి ముందుకెలా వస్తారు? మనం చెప్పకపోతే వాళ్ళకి తెలీదు కదా! అందుకని ప్రతి ఒక్కరం కూడా మనం వాడిన ప్రోడక్ట్ రిజల్ట్‌ని షేర్ చేయాలి. ఆ విధంగా మనకు తెలిసిన వాళ్ళు మనం షేర్ చేస్తుంటాం. అలానే మనకు అక్కడక్కడ మీటింగ్స్ కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఛాంపియన్స్ డే ఉంది. ఛాంపియన్స్ డేలో అక్కడ వేరే వేరే ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళలో మనం తెలిసిన వాళ్ళలో మనం మాత్రమే తెలుసు వాళ్ళకి. కానీ అక్కడికెళ్తే వేరే రాష్ట్రం నుంచి వస్తారు. ఇప్పుడు తెలంగాణలో ఛాంపియన్స్ డే జరుగుతుంది హైదరాబాద్‌లో. అక్కడ కరీంనగర్ నుంచి వస్తారు, మహబూబ్ నగర్ నుంచి వస్తారు, ఆంధ్ర మచిలీపట్నం నుంచి వస్తారు, విజయవాడ నుంచి వస్తారు, గుంటూరు నుంచి వస్తారు, ఇలా బీదర్ నుంచి వస్తారు. ఇలా different different countries, different different districts నుంచి వేరే వేరే దగ్గర నుంచి జనాలు వస్తారు. వాళ్ళందరూ అక్కడ ప్రోడక్ట్లు వాడి దాంట్లో ఎలా నమ్మకం వచ్చింది, వాళ్ళు వెస్టేజ్లోకి రావడానికి కారణం ఏంది అనేది అక్కడ చెప్తుంటారు. అలా చెప్పడం వల్ల ఏంటంటే ఇప్పుడు మన వాళ్ళకి మనం చెప్పేదానికంటే అలాంటి మీటింగ్స్ దగ్గరికి మనం ఇన్వైట్ చేసినప్పుడు వేరే వాళ్ళ ద్వారా కూడా అది తెలియడం వల్ల నిజంగానే ఇది రియాలిటీ కాబట్టి ఇంతమంది చేస్తున్నారు, ఇంతమందికి మంచి రిజల్ట్స్ వచ్చినప్పుడు మనకి వస్తాయి కదా అని ఆలోచిస్తారు. అలా మనం చెప్పడమే కాకుండా అలా మీటింగ్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు కూడా మనం ఇన్వైట్ చేస్తే అక్కడ కూడా వాళ్ళు విని తెలుసుకుంటారు, వాడడానికి ముందుకు వస్తారు. ఈ విధంగా మనం వాడిన ప్రోడక్ట్ల రిజల్ట్ అనేది షేర్ చేయాలి. Next, make a list. ఇప్పుడు ప్రోడక్ట్ని రిజల్ట్ని షేర్ చేయాలి. తెలిసిన వాళ్ళకి కామన్గా చెప్తాము. అలానే దీన్ని ఎవరికి ఎలా పరిచయం చేయాలి, అసలు ఎవరు తెలుసు నాకు అని చాలామంది అనుకుంటుంటారు. ఎందుకంటే దీన్ని చదువుకోని వాళ్ళు చేస్తుంటారు, చదువుకొని ఇంట్లో ఉన్న వాళ్ళు చేస్తుంటారు. నేను ఇంట్లోనే ఉన్నా కదా, నేను చదువు అయిపోయి చాలా సంవత్సరాలు అయింది, మా ఫ్రెండ్స్ అంతా కాంటాక్ట్స్ పోయినాయి, ఇప్పుడు నేను ఎవరికి చెప్పాలి దీన్ని అని కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరం కూడా ఏం చేయాలంటే మనం లిస్ట్ అనేది రాసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏదైనా చేయాలనుకున్నా మనం లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం, ఎవరిని ఇన్వైట్ చేయాలి, ఏ టైంలో ఇన్వైట్ చేయాలి అని. అదేవిధంగా మన బిజినెస్లో కూడా లిస్ట్ అనేది రాసుకోవాలి. దానికి కూడా ఫార్ములాస్ ఉంటాయి.
First formula friends formula. Friends అంటే ఎఫ్ అంటే ఫ్రెండ్స్, are అంటే రిలేటివ్స్, I అంటే ఇన్స్టిట్యూషన్స్, ఈ అంటే ఎంప్లాయీస్, ఎన్ అంటే నైబర్స్, డి అంటే డ్రీమర్స్, ఎస్ అంటే స్ట్రేంజర్స్. ఈ విధంగా మనకు తెలిసిన ఫస్ట్ ఫ్రెండ్స్లో లిస్ట్ రాసుకోవాలి. మనకు తెలిసిన చిన్నప్పటి నుంచి చదువుకొని ఉంటాం, ఊరుల్లో కానీ ఎక్కడైనా కూడా ఫ్రెండ్స్ ఉంటారు. ఆ విధంగా ఫస్ట్ ఫ్రెండ్స్ లిస్ట్ రాసుకోవాలి. Next relatives. ఇప్పుడు హస్బెండ్ తరపున బంధువులు ఉంటారు, మన తరపున బంధువులు ఉంటారు. ఈ విధంగా మన ఫ్యామిలీలో ఉండే రిలేటివ్స్ అంతా లిస్ట్ రాసుకుంటాం. Next institutions. మనం ఏదైనా ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళున్నా, లేకుంటే మన పిల్లలు ఏదైనా ఇన్స్టిట్యూట్లో చదువుతున్నా, ఈ విధంగా ఏదైనా ఇన్స్టిట్యూట్లో ట్యూషన్కి వెళ్తున్నా, అలాంటి వాళ్ళ లిస్ట్, ఏదన్నా కోర్స్ నేర్చుకుంటున్నా, అక్కడ ఇన్స్టిట్యూషన్స్లో పరిచయం అయిన వాళ్ళ లిస్ట్ ఒకటి ఉంటుంది. ఆ విధంగా రాసుకోవాలి. Next employees. మనం జాబ్ చేస్తుంటే మన తోటి కొలీగ్స్ని రాసుకోవచ్చు. అలానే ఇంట్లో హస్బెండ్ జాబ్ చేస్తున్నా కూడా అతని చేత కూడా మనం చెప్పించుకొని రాసుకొని పరిచయం చేయొచ్చు ఎంప్లాయీస్ లిస్ట్. Next neighbours. మనకు తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటాం రెంట్కి, చుట్టుపక్కల బిల్డింగ్లో కానీ బయట పరిచయమైన వాళ్ళు కానీ చాలామంది ఉంటారు. అలా నైబర్స్ లిస్ట్ అనేది రాసుకోవాలి. Next dreamers. మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఎక్కడైనా లాయర్స్ దగ్గరికి వెళ్ళినా, ఇలా కొంచెం హై కేటగిరీ వాళ్ళు ఉంటారు. ఆ విధంగా ఉన్న వాళ్ళని కూడా మనం లిస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రోడక్ట్ క్వాలిటీని చెప్పొచ్చు, ప్యాసివ్ ఇన్కమ్ చెప్పొచ్చు, ఆ విధంగా పరిచయం చేయొచ్చు కాబట్టి. Next strangers. Strangers అంటే డిఫరెంట్గా ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్తే అక్కడ కూరగాయలు మనం రెగ్యులర్గా తీసుకునే వాళ్ళైతే వాళ్ళు కొంచెం మనం పరిచయం అయి ఉంటారు. ఆ విధంగా వాళ్ళ ఇబ్బందులను బట్టి చెప్పొచ్చు. ఇప్పుడు ఒక ఏదైనా బైక్ బుక్ చేసుకున్నాం వేరే ప్లేస్కి వెళ్ళడానికి, ఆటో బుక్ చేసుకున్నాం, అప్పుడు వాళ్ళు మనకు కొంచెం పరిచయం అయితే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్స్ ఎలా ఉన్నాయో మనకు అర్థమైద్ది. ఆల్రెడీ వాళ్ళకి ఫైనాన్షియల్గా నీడ్ ఉండబట్టే వాళ్ళు అటువంటి జాబులు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా మనం బిజినెస్ని పరిచయం చేయొచ్చు. ఈ విధంగా మనం ఫస్ట్ లిస్ట్ అనేది రాసుకోవాలి. ఫ్రెండ్స్ ఫార్ములాను యూజ్ చేసి లిస్టు రాసుకున్న తర్వాత వాళ్ళలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. First best and believed. ఈ విధంగా అందరినీ లిస్ట్ రాసుకున్న తర్వాత వాళ్ళల్లో మనకి బెస్ట్ అండ్ బిలీవ్డ్ అంటే మనకి నమ్మకం ఉండి, మన మీద నమ్మకం ఉండి, వీళ్ళు నా మంచి కోసమే కదా చెప్తున్నారు, వాళ్ళు చేస్తున్నారంటే నేను చేసుకుంటే నాకు యూజ్ అవుతుంది కదా అని ఆలోచించి వాల్యూ ఇచ్చి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని ఫస్ట్ లిస్ట్ చేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా టిక్ చేసుకొని వాళ్ళని ఫస్ట్ ప్రియారిటీ వైజ్ మనం రాసుకోవాలి. నెక్స్ట్ కొంతమంది ఏదైనా మంచి అవకాశం వస్తే చేద్దాము, ఏదైనా మంచి అవకాశం పెట్టుబడి లేకుండా మన లైఫ్ చేంజ్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటే బాగుండు అనుకునే వాళ్ళది ఉంటుంది. అలాంటి వాళ్ళని సెకండ్ రాసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మన కష్టపడడానికి రెడీలో ఉంటారు. కాకపోతే మన కాడ పెట్టుబడి పెట్టడానికి లేదే, ఇంతకు మించి నేను ఏం చేయాలి, నాకు వచ్చి సరిపోవట్లేదే, లేకుంటే నేను చదువుకున్న చిన్న చదువులే చదువుకున్నా నాకు అవకాశం లేదే, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు లేడీస్ ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లు ఉంటారు. నా చదువుకున్నప్పటికీ బయటికి వెళ్ళలేకపోతున్నానే అనుకునే వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళు ఏదైనా కొంచెం కష్టపడే మెంటాలిటీ ఉన్న వాళ్ళు సెకండ్ లిస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంతమంది టైం వేస్ట్ చేస్తుంటారు. చూద్దాం, చేద్దాం, సరే నువ్వు ముందు ఇన్కమ్ తీసుకో అనేవాళ్ళు. అలాంటి వాళ్ళని థర్డ్ లిస్ట్ రాసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్ పూర్తిగా నెగిటివ్ ఉంటారు కొంతమంది. మనం చెప్పినా కూడా మనల్నే డైవర్ట్ చేస్తారు కానీ వాళ్ళు కన్వర్ట్ అవ్వరు. అంటే వీళ్ళు సక్సెస్ అయినప్పుడు చూద్దాంలే, ఇలాంటివన్నీ వచ్చాయి పోయాయి, ఇవన్నీ వేస్ట్, వీళ్ళు కూడా రేపో మాపో మానేయాలి తప్పదు అని కొంతమంది మన చుట్టుపక్కలే మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళు లాస్ట్. ఇప్పుడు ఫస్ట్ మనం మనకు వాల్యూ ఇచ్చే వాళ్ళతోటి, ఏదైనా కష్టపడే మెంటాలిటీ ఉన్న ఆ రెండు వ్యక్తులతోటి, ఇద్దరు లిస్ట్ తోటి మనం పని చేసినప్పుడు ఒక లెవెల్కి వెళ్తాం. వాళ్ళిద్దరితోటి మనం వర్క్ చేసి కంపెనీ ద్వారా కార్ తీసుకొని ఒక 50,000 శాలరీ తీసుకున్నాం. 50,000 శాలరీ తీసుకుంటే చూద్దాం చేద్దాం అనుకున్న వాళ్ళు ఆలోచిస్తారు. అప్పుడు కొంచెం ముందుకు వస్తారు. ఇంకా వాళ్ళతోటి కూడా పనిచేసి కంపెనీ ద్వారా 1,00,000 రూపాయలు శాలరీ తీసుకొని హౌస్ ఫండ్ ద్వారా హౌస్ తీసుకున్నాం అనుకోండి, 1,00,000 రూపాయలు ఇన్కమ్ వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళ ముందే ఇల్లు కారు కనిపిస్తున్నప్పుడు ఎంత నెగిటివ్ ఉన్న వాళ్ళైనా కూడా పాజిటివ్కి వస్తారు. ఈ విధంగా ఫస్ట్ మనకి వాల్యూ ఇచ్చే వాళ్ళతోటి, ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళతోటి మనం పనిచేస్తే మనం సక్సెస్ అవ్వచ్చు. అలా కాకుండా ఫస్ట్ వెళ్ళడమే నెగిటివ్ పర్సన్స్ దగ్గరికి వెళ్తే అక్కడ మనం కూడా నెగిటివ్ అయిపోతాం. ఎందుకంటే వీళ్ళు చెప్తే రాలేదు కదా, ఇంకా మనం చేయలేము అనుకొని. అలా కాకుండా ఈ విధంగా లిస్ట్ రాసుకొని మనం ముందుకెళ్తే సక్సెస్ అవ్వచ్చు. నెక్స్ట్ లిస్ట్ రాసుకున్నాం. లిస్ట్ రాసుకున్న తర్వాత ఫోర్త్ స్టెప్ ఇన్విటేషన్. ఇన్విటేషన్ ఇచ్చే దాంట్లో కూడా ఉంటుంది. మనకి ఇన్విటేషన్ మీద సపరేట్ క్లాసెస్ కూడా ఉంటాయి. కాకపోతే ఇన్విటేషన్ ఇచ్చేటప్పుడు మనం 1-to-1 invitation అయినా ఇవ్వచ్చు. లేకుంటే ఏదైనా ఒక బిజినెస్ పని మీద బయటికి వెళ్ళాం, అక్కడ కూడా మనం ఇన్విటేషన్ ఇవ్వచ్చు. లేకుంటే ఫోన్ కాల్ ద్వారా ఇన్విటేషన్ ఇవ్వచ్చు. వీలైనంత వరకు మనం డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇస్తే బెటర్, పాసిబిలిటీ ఉంటే. ఇప్పుడు హైదరాబాద్లో ఉండి, లేకపోతే మనం ఏదైనా ఫంక్షన్లో కానీ, లేకపోతే ఏదైనా ఊరికెళ్ళినప్పుడు కానీ మనకు తెలిసిన వాళ్ళని కలుస్తూనే ఉంటాం అప్పుడప్పుడు. అలాంటప్పుడు జనరల్గా వాళ్ళతోటి మాట్లాడాలి ఫస్ట్. వాళ్ళ ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ కానీ, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉంది అని వాళ్ళ మాటల్లో మనకు అర్థమవుతుంది. ఒకవేళ ఎప్పుడన్నా మనకు చాలా డేస్ తర్వాత కాల్ చేసినా ఫస్ట్ చేసిన వెంటనే మన బిజినెస్ గురించి చెప్పకుండా వాళ్ళ ఫైనాన్షియల్గా వాళ్ళ సిచ్యుయేషన్స్ తెలుసుకునేసి, వాళ్ళకి మనీ రిక్వైర్మెంట్ ఉందా, లేకపోతే హెల్త్ రిక్వైర్మెంట్ ఉందా, లేదంటే అవన్నీ ఉండి వాళ్ళకి ప్యాసివ్ ఇన్కమ్ కావాలా, ఈ విధంగా వాళ్ళ మాటల్లో మనకు అర్థమవుతుంది వీళ్ళకి ఎంత శాలరీ వస్తుంది, వీళ్ళ నీడ్ ఎంత ఉంది అని. ఆ విధంగా మనకు అర్థమైనప్పుడు వాళ్ళ సిచ్యుయేషన్ బట్టి వాళ్ళకి మనం పరిచయం చేయాల్సి ఉంటుంది. ఒక హెల్త్ అండ్ వెల్త్ ఆపర్చునిటీ ఉంది, మనం ఈ చాలీ చాలని ఇన్కమ్ తోటి మన లైఫ్ ఇంకొంచెం ముందుకెళ్ళడానికి కూడా మనకి మంచి బెటర్గా ఉంటుంది. మనం పని చేయలేని రోజు కూడా దీంట్లో ఇన్కమ్ ఉంది అని వాళ్ళు ఉండే వీలుని బట్టి. ఇప్పుడు హౌస్ వైఫ్కి అయితే ఒకలాగా ఇన్విటేషన్ ఇస్తాం, చదువుకున్న వాళ్ళకైతే ఒకలాగా ఇన్విటేషన్ ఇస్తాం, ఏమి చదువుకున్న వాళ్ళకి ఒకలాగా ఇన్విటేషన్ ఇస్తాం. ఈ విధంగా మనం వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో దాని గురించి మనం ఒక 2 నిమిషాల్లో చెప్పేసి నెక్స్ట్ ప్రజెంటేషన్కి టైం తీసుకోవాలి. జస్ట్ మనం ఇన్విటేషన్ వరకు what is what అని ఇవ్వాలి. వీలైనంత వరకు డైరెక్ట్గా ఇవ్వాలి. వీలు కాని టైంలో మనం ఫోన్ చేసి జనరల్గా ఒక 2-3 సార్లు జనరల్‌గా మాట్లాడి కొద్దిగా మనకు పరిచయం అయిన తర్వాత మనం చెప్పాలి. లేదంటే డైరెక్ట్‌గా చేస్తే ఏమైద్దంటే, ఇన్ని రోజుల నుంచి నేను వీళ్ళకి గుర్తుకు రాలేదు, ఇప్పుడు మాత్రమే గుర్తొచ్చాను అంటే వీళ్ళకి నా వల్ల ఏదో యూజ్ ఉంది అని దాన్ని కూడా నెగెటివ్‌గా అనుకునే సిచ్యుయేషన్ ఉంటుంది. కాబట్టి మనం ఒక 2, 3 సార్లు పరిచయం చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ మాటల్లో మనం అర్థమయ్యేలాగా వాళ్ళకి ఇన్విటేషన్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ ఇన్విటేషన్ ఇచ్చాము. ఇన్విటేషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీటింగ్‌కి టైం తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు దూరంగా ఉన్నారు. దూరంగా ఉన్న వాళ్ళకి జూమ్ మీటింగ్స్ ద్వారా మనం ప్లాన్ చేసుకోవాలి. వారంలో 1, 2 సార్లు మనకి జూమ్ మీటింగ్స్‌లో బిజినెస్ ప్లాన్ అనేది వస్తుంది. ప్రతి ఆదివారం ఉదయం 6:30కు వస్తుంది. అలానే మనకి ఆఫ్టర్‌నూన్ టైంలో అప్పుడప్పుడు ఉంటుంది. ఈవినింగ్ టైంలో అప్పుడప్పుడు ఉంటుంది. ఆ జూమ్ మీటింగ్స్ టైంలో ఉన్నప్పుడు వారానికి ఈ విధంగా వారంలో 2 సార్లు ఉంది. నీకు ఎప్పుడు పాసిబిలిటీ ఉంటే అప్పుడు సెట్ చేసుకో అని చెప్పి చెప్పడం వల్ల వాళ్ళు ఏదో ఒకదానికి ఫిక్స్ అవుతారు. నెక్స్ట్ 1-to-1 మీటింగ్‌కైనా మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా జాయిన్ అయ్యారు. ఒక 2 నెలలు ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్ అయిన తర్వాత కొంచెం మీకు అర్థమైంది. అప్పుడు ఒక 1-to-1 meeting చెప్పాలి. ఎందుకంటే డైరెక్ట్ హోమ్ మీటింగ్ ప్లాన్ చేస్తే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్పడానికి మనకి అర్థం కాదు. వేరే క్వెషన్స్ అడిగినప్పుడు మనం అక్కడ బ్లైండ్ అయిపోతాం. ఆ బ్లైండ్ అవ్వడం వల్ల వీళ్ళకి ఏమీ తెలీదు అని కూడా అక్కడ కూడా మనం నెగెటివ్ అవుతాం. అలా కాకుండా ఫస్ట్ మనం స్టార్టింగ్‌లో ఉన్నప్పుడు వీలైతే 1-to-1 meeting plan చేసుకోవాలి. అది నోటితోటి చెప్పడం కాకుండా మనకు ఒక బుక్ ఉంటుంది. వీలైతే బుక్కు, లేకపోతే ల్యాప్‌టాప్ ఉంటే ఇంకా మంచిది. ల్యాప్‌టాప్ ఉంటే ఇంకా బాగా అఫీషియల్‌గా ఉంటుంది. మనం చెప్పేది కూడా వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా 1-to-1 meeting అనేది ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే ఒక నలుగురు, ఐదుగురు ఉన్నారు. మనం 1-to-1 మీటింగ్‌లో అయితే మనం చెప్పగలం అనుకుంటే ఓకే. హోమ్ మీటింగ్ మనం చెప్పలేము. మన అప్లైనర్‌ని ఇన్వైట్ చేసుకొనేసి మనం దగ్గరే ఉండేసి మనం కూడా వినాలి. ఎందుకంటే అక్కడ మనం అందరూ ఎలా చెప్తున్నారు, ఆ చెప్పే విధానం ఎలా ఉంది, నేను నాలో ఏం మార్చుకోవాలి అని మనం అర్థం చేసుకునేసి నెక్స్ట్ మీటింగ్‌కి మనం కూడా రెడీ అవ్వడానికి వీలుంటుందన్నమాట. ఈ విధంగా హోమ్ మీటింగ్ అనేది ప్లాన్ చేసుకున్నప్పుడు మనం కూడా అక్కడ వింటాము. అక్కడ వేరే వేరే కేటగిరీ వ్యక్తులు డౌట్స్ అడగడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్‌గా మన అప్లైనర్ ఆన్సర్స్ చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా సీనియర్ కాబట్టి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, మనలో ఏం తక్కువైంది అని కొద్దిగా ఎక్స్‌పీరియన్స్ చేస్తాం. ఆ విధంగా 1-to-1 meeting అయితే వీలైతే మనమే చెప్పాలి. వీలు కాని టైంలో మనకి ఇప్పుడు కొత్తగా జాయిన్ అయినా మనకు చెప్పడానికి రాదు. ఇమీడియట్ అప్లైనర్‌ని ఇన్వైట్ చేసుకొని చెప్పొచ్చు. లేదంటే ఒక 2 నెలల టైం అయితే మనమైనా కూడా కొద్దిగా జూమ్ మీటింగ్స్ ద్వారా విని నాలెడ్జ్ నేర్చుకుంటాం కాబట్టి మనమైనా చెప్పొచ్చు. హోమ్ మీటింగ్‌కి అయితే ఒక 6 మంత్స్ వరకు కంప్లీట్‌గా హోమ్ మీటింగ్స్ మ్యాక్సిమం అప్లైనర్‌ని ఇన్వైట్ చేసుకొని చెప్పడం వల్ల మనకి మంచిగా కూడా రిజల్ట్ వస్తుంది. ఆ వచ్చిన వ్యక్తి కూడా మిస్ అవ్వకుండా ఉంటాడనమాట. నెక్స్ట్ మనకు అక్కడక్కడ సీనియర్స్ కొంచెం హై పొజిషన్‌లో ఉండేవాళ్ళు, క్రౌన్ డైరెక్టర్స్ అలా ఒక మీటింగ్ హాల్‌లో ప్లాన్ చేయడం కానీ, లేకపోతే ఒక వన్ డే వర్క్షాప్ అని, ఛాంపియన్స్ డే అని, సెమినార్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకు జరుగుతుంటాయి మీటింగ్స్ అనేవి. మనకు తెలిసి ఉంటుంది. మనకు తెలిసినప్పుడు అక్కడ మన టీం మెంబర్స్ని మనం ఇన్వైట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన నాలెడ్జ్ మాత్రమే మన టీం వాళ్ళకి తెలుసు. వేరే వాళ్ళ నాలెడ్జ్, మనకంటే హై పొజిషన్లో ఉండే వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ దాకా కూడా రావాలంటే మనతో పాటు మన టీం మెంబర్స్ని కూడా అక్కడికి తీసుకెళ్ళడం వల్ల వాళ్ళు కూడా ఇంతే కాదు, ఇంకా చాలా ఉంది వెస్టేజ్, నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది, నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది, దీంట్లో మంచి మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు అని కూడా వాళ్ళు ప్రతి ఒక్క ప్రోడక్ట్ నాలెడ్జ్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టెస్టిమోనీలు వినడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వడానికి ఒక అవకాశం వచ్చింది అని కూడా కొంతమంది ఆలోచిస్తారు. ఎందుకంటే అన్ని మీటింగ్లు ఒకలాగా ఉండవు, అన్ని మీటింగ్లకు ఒకరే రారు, వేరు వేరు లీడర్లు వస్తుంటారు, వేరు వేరు విధానంగా చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్క పాయింట్కి కనెక్ట్ అవుతారు. ఈ విధంగా మన టీముని మనం ఎక్కడ మీటింగ్స్ జరిగినా కూడా అక్కడికి డెఫినెట్లీ ఇన్వైట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి నెలలో 1-2 మీటింగ్లు మాత్రమే జరుగుతాయి సీనియర్స్కి. అలాంటి టైంలో మన టీంని ఇన్వైట్ చేసుకోవడం వల్ల మనము స్ట్రాంగ్ అవుతాం, వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు, ఇద్దరం నాలెడ్జ్ తీసుకున్న వాళ్ళం అయితే మంచి పొజిషన్లో ఉంటాం. ఈ విధంగా మీటింగ్స్ అనేవి ప్రతి ఒక్కరం కూడా యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ ఇదంతా నేను అక్కడే చెప్పేశాను. ఇలా మనం 1-to-1 మీటింగ్ని వీలైతే మనమే చెప్పాలి మన నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఒకవేళ మనం చెప్పలేము, కొత్తగా జాయిన్ అయిన ఒక నెల లోపే అనుకుంటే దానికి కూడా కొంచెం సీనియర్స్ని ఇన్వైట్ చేసుకోవచ్చు ఒక 2 నెలల పాటు. నెక్స్ట్ మనం చెప్పడానికి ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ హోమ్ మీటింగ్ని అయితే కనుక అప్లైనర్స్ని ఇన్వైట్ చేసుకుంటే చాలా వరకు మంచిది. ఇప్పటి వరకు కూడా దాని గురించి క్లారిటీగా చెప్పాను. ఎందుకంటే మనకు తెలియని కూడా అప్లైనర్స్ వాళ్ళకి సమాధానం చెప్తున్నప్పుడు మనం కూడా విని తెలుసుకోవడం వల్ల మనకు కూడా నాలెడ్జ్ మంచిగా వస్తుంది. నెక్స్ట్ వేరే మీటింగ్స్ ఏమన్నా ఉన్నప్పుడు మనం కూడా హ్యాండిల్ చేయగలుగుతాం అనమాట. ఆ విధంగా ఈ విధంగా సెమినార్స్ జరిగినప్పుడు కూడా మన టీంని మ్యాక్సిమం మన టీంలో ఎంత ఎక్కువ మంది ఉన్నారు అని మాత్రమే మనం చూసుకుంటే అక్కడ ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ షేర్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. నెక్స్ట్ ఇప్పుడు వరకు బిజినెస్ ప్లాన్ చెప్పాము, ఎలా చెప్పాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాం, మీటింగ్స్కి ఎలా అటెండ్ అవ్వాలని చూసుకున్నాం. Next team work. మన బిజినెస్లో టీమ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వెస్టేజ్లో ఎవరిదన్నా ఒక ఐడి చేసాము, ప్రజెంటేషన్ చెప్పాము, క్లాస్ చెప్పాము, నెక్స్ట్ వాళ్ళ వరకు ప్రోడక్ట్లు తీపిచ్చాం, అంతే, మన రెస్పాన్సిబిలిటీ అయిపోయింది అనుకోవద్దు. నెక్స్ట్ ఏ ఉంటుంది, టీం వర్క్ చేయాలి. టీం వర్క్ చేయడం అంటే ఇప్పుడు వరకు ఈ పైన చెప్పినవి అన్నీ కూడా మనం మన టీం మెంబర్స్ దాకా దగ్గరుండి చేపియాలి. లిస్ట్ రాపియడం కానీ, లేకపోతే వాళ్ళతో ఇన్విటేషన్ ఇప్పించడం కానీ, ప్రజెంటేషన్ చెప్పేయడం కానీ, కొంత టీం వర్క్ అనేది జరగాలి. ఇప్పుడు ఒక 6 నెలల వరకు, ఒక సంవత్సరం వరకు కూడా ట్రైనింగ్ పీరియడ్ అనుకొని మన టీంలో ఉన్న వాళ్ళకి మనం ప్రతి ఒక్కరికి కూడా నాలెడ్జ్ అనేది షేర్ చేస్తుండాలి. అలా చేయకపోతే ఏమైందంటే స్టార్టింగ్లో వాళ్ళకి తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి బయటికి వెళ్ళి చెప్పడం వల్ల కొన్ని రిజెక్షన్స్ వస్తాయి, వాళ్ళు బిజినెస్ చేయడానికి కూడా ముందుకు రారు, వాళ్ళు కూడా ఆగిపోతారు. అందుకని మన సపోర్ట్ అనేది ఒక 1 ఇయర్ వరకు కంప్లీట్గా మన టీం మెంబర్స్కి ప్రతి ఒక్కరికి ఉండాలి. అంతేకాకుండా ప్రతి ఒక్క వర్క్ కూడా ఇప్పుడు ఈరోజు ఏం వర్క్ చేసాం, రేపు ఏం వర్క్ చేయాలి, నెక్స్ట్ ఏంది, ఒక ప్రోడక్ట్ గురించి కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కటి టీంలో మనం డిస్కషన్ చేయడం వల్ల మనకి మనకి నాలెడ్జ్ పెరుగుతుంది, మన టీమ్ మెంబర్స్కి కూడా నాలెడ్జ్ పెరుగుతుంది అనమాట. ఈ విధంగా టీంలో ఏదైనా మంచిదైనా కానీ ఏదైనా కూడా ఏ నాలెడ్జ్ అయినా కూడా మన టీం మెంబర్స్ తోటి మనం షేర్ చేసుకోవడం వల్ల మనం ముందుకు రావడం జరుగుతుంది. టీం వర్క్ అనేది కంపల్సరీ. ప్రతిరోజు ఒక 2 నిమిషాలైనా కానీ మన టీంలో ఉండే మెంబర్స్ తోటి, మెయిన్ మెయిన్ లీడర్స్ తోటైనా కనీసం మనం మాట్లాడుతూ డైలీ ప్రోగ్రెస్ తీసుకోవడం వల్ల మన టీంలో ఏం జరుగుతుంది, ఏం మార్చుకోవాలి, ఏం అవసరం మన టీం మెంబర్స్కి అన్న క్లారిటీ మనకు ఉంటుంది. అందువల్ల టీమ్ మీటింగ్ అనేదాన్ని, టీం వర్క్ అనేదాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క లీడర్ ఇనిషియేషన్ తీసుకునేసి మన టీంలో ఉండే వాళ్ళతోటి డైలీ మనం మాట్లాడుతున్నామా లేదా, వాళ్ళు డైలీ జూమ్ మీటింగ్స్కి వస్తున్నారా లేదా, లేకపోతే డైలీ వాళ్ళు ఎంత నాలెడ్జ్ నేర్చుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అని ప్రోగ్రెస్ అనేది మనం తెలుసుకోవాలి. వాళ్ళకి ఏదైనా నాలెడ్జ్ తక్కువైందా, మనకు తెలిసిన దాన్ని వాళ్ళకి కూడా మనం షేర్ చేయాలన్నమాట. Next 7th step, follow up. Follow up అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు టీం వర్క్ చేసి నెక్స్ట్ ఫాలో అప్ లేదు లేకపోతే కష్టం. టీం వర్క్ చేసి పలానా దగ్గర మనం మీటింగ్ ఉంది అని మన టీంలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం అక్కడికి రమ్మని. ఆ టైంకి మనం ఫాలో అప్ చేయలేదనుకోండి, సరే చెప్పి వదిలేసాం, సరే వాళ్ళు వస్తారులే ఛాంపియన్స్ డేకైనా చెప్పాము, చెప్పిన తర్వాత వాళ్ళు వస్తారులే సరే నాలాగే వాళ్ళు అనుకుంటారు కదా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే స్టార్టింగ్లో కొంతమంది కొన్ని డెసిషన్స్ తీసుకోవడానికి ఆలోచిస్తుంటారు. వద్దామని వాళ్ళకు ఉంటుంది, కానీ వాళ్ళకున్న బిజీ షెడ్యూల్స్ ఒకవేళ మర్చిపోయి ఉండొచ్చు. అలాంటి టైంలో మనం ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ మనం గుర్తు చేసి వాళ్ళని ఇన్వైట్ చేయాలి. నెక్స్ట్ మనం ఏదైతే నేర్చుకుంటామో మన టీం మెంబర్స్కి ప్రతి ఒక్కటి నేర్పిస్తుండాలి. ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రీ ప్రోడక్ట్ ఆఫర్ ఉంది, లేకపోతే కంపెనీ ఏదైనా ఆఫర్ పెట్టింది, ఏదైనా బెనిఫిట్స్ ఉన్నాయి, అది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు కాబట్టి మన ద్వారా మన టీం మెంబర్స్కి షేరింగ్ అనేది జరగాలి. అలానే జూమ్ మీటింగ్స్కి స్టార్టింగ్లో అందరికీ తెలియదు జూమ్ మీటింగ్స్ ఇంపార్టెన్స్. ఇప్పుడు కొంత సీనియర్స్ అయిన తర్వాత దాంట్లో ఏముంటుంది, మనం రోజు వినడం వల్ల మనకి ఎంత నాలెడ్జ్ గెయిన్ అవుతుంది అది మనకు తెలిసి ఉంటుంది కాబట్టి మన టీం మెంబర్స్ కూడా దాని ఇంపార్టెన్స్ చెప్పి ప్రతి ఒక్కరిని స్టార్టింగ్లో అవసరమైతే కాల్ చేసైనా పర్లేదు ఇన్వైట్ చేసి ఒక 10 రోజుల పాటు మనం ఫాలో అప్ చేసి వాళ్ళని జూమ్ మీటింగ్స్కి అటెండ్ చేపించడం వల్ల 10 రోజుల తర్వాత వాళ్ళకై వాళ్ళే జూమ్ మీటింగ్స్లో జాయిన్ అయ్యి కూడా వినడం జరుగుతుంది. ఈ విధంగా స్టార్టింగ్లో కష్టం అని ఎవరు అనుకోవద్దు. ఒకసారి వెస్టేజ్లో డిసైడ్ అయ్యేదాకా మనం ఫాలో అప్ అనేది చేస్తే నెక్స్ట్ వాళ్ళు వద్దన్నా కూడా వెస్టేజ్ని వదిలిపెట్టరు. ఎందుకంటే వెస్టేజ్లో అంత బలం ఉంది, కాకపోతే స్టార్టింగ్లో దాని బలం ఎవరికి తెలీదు. ఆ తెలియని టైంలో మనం వాళ్ళని వదిలేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ దాంట్లో ఉన్న బలాన్ని వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం తెలియజేసినప్పుడు డెఫినెట్లీ వాళ్ళు నిలబడతారు. ఈ విధంగా ఫాలో అప్ అనేది కూడా జూమ్ మీటింగ్స్కి కానీ, మీటింగ్స్కి కానీ, లేకపోతే ఫ్రీ ప్రోడక్ట్ల గురించి కానీ, కంపెనీ ఆఫర్ నుంచి కానీ ఏదైనా కూడా వాట్సాప్ ద్వారా కానీ, వీలైతే ఫోన్ కాల్ ద్వారా, అవసరమైతే డైరెక్ట్గా అయినా కూడా మనం ఫాలో అప్ అనేది చేస్తుండాలి ప్రతి ఒక్కరిని, మన టీం మెంబర్స్లో ఉండే ప్రతి ఒక్క లీడర్ని కూడా.
నెక్స్ట్ నెట్వర్క్ ఈ విధంగా ఈ 7 స్టెప్స్ మనం తెలుసుకోవడం వల్ల మనం ఏ విధంగా బిజినెస్‌లో ముందుకెళ్ళొచ్చు, మనం ఎక్కడ తక్కువయ్యాం, మనం ఏం చేయట్లేదు దీంట్లో అన్న క్లారిటీ మనకొస్తుంది. ప్రతి ఒక్కటి కూడా లీడర్స్‌గా మనం ఫాలో అయిన తర్వాతనే మన టీమ్ మెంబర్స్‌కి చెప్పాలి. లేకపోతే మనమే ఫాలో అవ్వకుంటే మనకు చెప్పడానికి ఫస్ట్ మనం అసలు ఎలిజిబుల్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క లీడర్స్‌కి ఉండాల్సిన లక్షణాలు అవి. ప్రతి ఒక్కటి మనం ఫాలో అవ్వాలి. Next, network marketing is a duplication business. Network marketing అనేది డూప్లికేషన్ బిజినెస్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అప్లైనర్ దగ్గర ఏదైతే నేర్చుకుంటామో దాన్నే మన టీమ్ మెంబర్స్‌కి మనం నేర్పిస్తున్నాం. అంటే మన బిజినెస్‌లో కొత్తగా ఏవి రావు. కొత్తగా ప్రోడక్ట్స్ వస్తే ప్రోడక్ట్స్ నాలెడ్జ్ వస్తుంది. అలానే ఉన్న ప్రోడక్ట్స్ నాలెడ్జ్ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఫాస్ట్ స్టార్ట్ 8% అంటే ఏంది? కన్సిస్టెన్సీ ఆఫర్ అంటే ఏంది? లేకపోతే కంపెనీ ఇచ్చే ఫ్రీ ప్రోడక్ట్స్ ఏంది? నెక్స్ట్ మనం ఎలా ముందుకెళ్ళాలి? 7 స్టెప్స్ కానీ, 7 మిస్టేక్స్ కానీ, బిజినెస్ ప్లాన్ కానీ, ఇవి కామన్ కొన్ని టాపిక్స్ ఉంటాయి. అవి ప్రతి ఒక్కటి మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకొని మన టీమ్ మెంబర్స్‌కి కూడా నాలెడ్జ్ షేర్ చేయాలి. అలా షేర్ చేసినప్పుడే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళకై వాళ్ళే టీమ్ బిల్డింగ్ చేస్తారు. ప్రోడక్ట్స్ కొనుక్కుంటారు. నెక్స్ట్ ఏమైనా డౌట్స్ ఉంటే మనకు కాల్ చేస్తారు. ఈ విధంగా మనం నేర్చుకున్న ప్రతి ఒక్క నాలెడ్జ్‌ని మన టీమ్ మెంబర్స్‌కి షేర్ చేయాలి. మనం ఏదైతే అప్లయన్స్ దగ్గర నేర్చుకున్నామో దాన్ని మన టీమ్ మెంబర్స్‌కి కూడా షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా స్ట్రాంగ్ అవుతారు. మంచిగా వర్క్ చేయడానికి కూడా ముందుకొస్తారు. మన టీంకి అవసరమైన సపోర్ట్‌ని మనం ఎప్పటికీ కూడా ఇస్తూనే ఉండాలి. స్టార్టింగ్‌లో మన అవసరం చాలా ఉంటుంది. ఎందుకంటే నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కాబట్టి, అప్పుడు వాళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కటి వాళ్ళకి మనం దగ్గరుండి చేపియడం వల్ల ఫ్యూచర్‌లో వాళ్ళు కూడా వాళ్ళ టీమ్ మెంబర్స్‌ని సేమ్ అదే డూప్లికేషన్ చేస్తారు. ఆ విధంగా డూప్లికేషన్ చేయడం వల్ల మన టీంలో నెంబర్ ఆఫ్ లీడర్స్ తయారయ్యి మంచిగా మనం ముందుకెళ్ళడం జరుగుతుందనమాట. ఈ విధంగా మళ్ళీ మనం ఈ 7 స్టెప్స్‌ని రిపీట్ చేసుకుంటే be 100% product user, 100% product యూజర్‌గా ఉండాలి. Next, talk with people about the products. Products గురించి మనం వాడిన రిజల్ట్ గురించి నలుగురితోటి చెప్పడం స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ మనం లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. లిస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆ లిస్ట్‌లో ఉండే వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వడం నేర్చుకోవాలి. నెక్స్ట్ మీటింగ్ చెప్పడం నేర్చుకోవాలి. అలానే టీం వర్క్, మన టీంలో ఉండే వాళ్ళతోటి వర్క్ చేయాలి డైలీ. అలానే ఫాలో అప్, ప్రతి ఒక్కదాన్ని కూడా మన టీం మెంబర్స్‌కి దగ్గరుండి తెలియజేసి ముందుకు తీసుకొని రావాలన్నమాట. ఈ విధంగా మనం ఈరోజు ఈ 7 స్టెప్స్‌ని మన టీంలో ఉన్న వాళ్ళకి నేర్పించడం వల్ల వాళ్ళు ఏ విధంగా మన బిజినెస్‌లో ముందుకు రావాలి అని ఆలోచించి రావడం జరుగుతుంది. So thank you so much leaders. ఈరోజు నాకు